నమస్తేనండి, welcome to V R M green nursery. ఇప్పుడు మీరు చూస్తున్నది కల్పశ్రీ అనే పొట్టి రకం జాతికి చెందిన కొబ్బరి వెరైటీ అండి. ఈ మొక్కలు మన దగ్గర లిమిటెడ్ స్టాకే అవైలబుల్ ఉన్నాయండి. ఈ మొక్క ప్రత్యేకత వాటర్కి ఎక్కువ ఉపయోగపడుతుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక అడుగు హైట్ కలిగిన కొబ్బరి మొక్కలండి. ప్రతి మొక్కలు గ్రేడింగ్ చేసి అయితే ప్యాకింగ్ చేయడం జరిగిందండి. ఈ మొక్కలు అయితే లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. ఇలాంటి మొక్కలు మీకు ఎవరికైనా కావాల్సింటే మా నర్సరీ నెంబర్కి కాల్ చేసి మీ ఆర్డర్లు బుక్ చేసుకోండి. ఈ మొక్కలు సంవత్సరానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల కాయలు దిగుబడి ఇస్తుందండి. ఒక గలకి ఇరవై ఐదు నుంచి ముప్పై కాయలు అయితే దిగుబడి రావడం జరుగుతుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఒక కాయలో మనకి ఎనిమిది వందల నుంచి ఒక లీటర్ వరకు వాటర్ రావడం జరుగుతుందండి. ప్రతి కాయ ప్రతి గొలలో ఎలా రౌండ్ షేప్ ఉందో మీరు గమనించండి. ఈ మొక్కలు మూడు సంవత్సరాల్లో కాపు స్టార్ట్ అయ్యి ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లైఫ్ ఉంటుందండి. ఇలాంటి మరెన్నో కొబ్బరి మొక్కల వీడియో కోసం మా ఛానల్ విఆర్ఎం గ్రీన్ నర్సరీకి సబ్స్క్రైబ్ చేసుకోండి.